Magician మరియు మధురమైన వైలిన్ గానం. ఇది ఒక ప్రదేశం యొక్క కథ. అక్కడ ఒక క్రూరమైన మెజిషియన్ మాట్లాడే చిలుక ఉండేది. అతను దేశమంతా పాలించాలనుకున్నాడు. అందుకని వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న అడవిలో కుటీరం ఏర్పరచుకుని తన శక్తులతో మ్యాజిక్ చేసి ఆ దేశాన్ని వశపరుచుకునేవాడు. ఒకరోజు రాత్రి ఆ భయంకరమైన మెజిషియన్ మ్యాజిక్ చేస్తున్నాడు.
పద, ఇప్పుడు ఈ రాష్ట్రం వంతు వచ్చింది. ఇంటి నుండి బయటకు వెళ్ళి అతనికి మ్యాజిక్ బీచ్ ఇస్తాను. అలాగా? అలా అయితే సరే మెజిషియన్, కానీ ఈ రాజ్యం మధ్యలో మీరు ఎలా చేస్తారు? హహహహహ, నీకు మ్యాజిక్ అర్థం కాలేదా చిలక? కాబట్టి నేను దీన్ని చేస్తాను. నేను ఈ రాజ్యం నుంచి నిష్క్రమించిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజలు నా నియంత్రణలో ఉంటారు. అంటే మీ మంత్రశక్తి అంతా మధ్యలో జరుగుతుందన్నమాట. సరిగ్గా అర్థం చేసుకున్నావు.
మెజిషియన్ ఇంకా ఆ చిలుక ఆ గింజని నాటి వస్తూ ఉంటే వాళ్ళిద్దరికీ ఒక మధురమైన వైలిన్ గానం వినిపిస్తుంది. ఆ గానం విని ఎక్కడ్నుంచొస్తోందా అని వెతుకుతారు.
ఓ మాయా చిలుక, ఈ మధురమైన స్వరం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుందో చూడు. అలాగే సార్.
ఆ మధురమైన వైలిన్ గానం ఎక్కడ్నుంచొస్తోందో తెలుసుకోవటానికి సీతాకోక చిలుక ఎగురుతూ వెళ్తుంది. అది కనుక్కుని మళ్లీ మెజిషియన్ దగ్గరికి వస్తుంది.
నా మాస్టారు, ఈ మధురమైన వయోలిన్ సౌండ్ ఏడుస్తున్న అందమైన అమ్మాయి నుండి వస్తోంది. వెళ్ళి చూద్దాం పద, మధురమైన స్వరం వెనుక ఏడుపు అర్థం ఏమిటో.
ఆ భయంకరమైన మెజిషియన్ ఒక సుందర రాకుమారుడు కింద మారతాడు. ఆ అమ్మాయి దగ్గరికి అప్పుడు వెళ్తాడు.
ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు ఈ అడవిలో ఏం చేస్తున్నావు?
నేను ఒంటరిగా లేను. ఈ వైలిన్ నాతో ఉంది కదా. మా అమ్మ నాన్న చచ్చిపోయిన తర్వాత మా అన్నయ్య డబ్బుల అత్యాశతో నన్ను ఒక తాగుబోతుకిచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నాడు. అందుకే నేను ఈ అడవిలో వచ్చి కూర్చున్నాను.
మంచిది, నీ పేరేంటి? ఇది చాలా సులభం. నేను ఒక మెజిషియన్. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
నా పేరు సలోని. ఎందుకు పెళ్లి చేసుకోను? మీరు చూడటానికి రాజకుమారులా ఉన్నారు. ఇంకా నా గురించి బాధపడుతున్నారు. నేను మిమ్మల్ని తప్పకుండా చేసుకుంటాను.
కానీ మీరు నాకు వయోలిన్ నేర్పించాలి, అప్పుడే నేను మ్యాజిక్ నేర్పిస్తాను.
అలాగే, నేను నా భర్త కోసం ఎప్పుడూ వయలిన్ వాయిస్తూనే ఉంటాను జీవితాంతం. వాళ్ల మాటలు విని సీతాకోకచిలుక చాలా సంతోషిస్తుంది.
ఈరోజు నా మాస్టారు పెళ్ళి, ఈరోజు నా మాస్టారు పెళ్ళి.
అలా వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. కొద్ది రోజులు గడిచిన తర్వాత సలోని మెజీషియన్ చేసే పనులు చూస్తుంది. అప్పుడు ఆమెకి అర్థమవుతుంది అతను క్రూరమైన మెజీషియన్ అని. ఆమె తన భర్త చేసే భయంకరమైన మ్యాజిక్ని కాపాడాలనుకుంటుంది. మీకు ఇలా చేస్తే ఏమొస్తుంది చెప్పండి?
దేశంలో ఉన్న ప్రజలని వశం చేసుకుంటే మీకేమొస్తుంది?
నాకు ఏది మంచిగా అనిపిస్తుందో అదే చేస్తాను. మీరు నా మాయకు భంగం కలిగిస్తే నేను మిమ్మల్ని కూడా బందీగా తీసుకుంటాను.
వాళ్ల మాటలు విన్న సీతాకోకచిలుక ఇలా అంటుంది.
శాంతించండి మాస్టారు. ఒకవేళ ఈ అమ్మాయికి కోపం వస్తే మీకు వయలిన్ నేర్పించడం ఆపేస్తుంది మరియు మీ మ్యాజిక్ అంతా విఫలమవుతుంది. నేను ఈ ప్రపంచం మొత్తంలో బలవంతుడు కావాలనుకుంటున్నాను. అది అప్పుడు సాధ్యమవుతుంది నువ్వు నాకు వయలిన్ నేర్పించినప్పుడు. మరియు దాని మధురమైన స్వరాన్ని మోగిస్తూ నేను ఇంకా బాగా మ్యాజిక్ చేస్తాను.
నేనలా చెయ్యను. అమ్మాయి వయలిన్ వాయించడం ఆపేయంగానే మెజిషియన్ అమ్మాయి గొలుసు లాగేస్తాడు. ఆ అమ్మాయి శ్వాసని ఆ గొలుసులో బంధించి ఆ గొలుసుని తీసుకెళ్లి గుంటలో పడేస్తాడు.
నేను మీ ప్రతి ఒక్కరిని ఈ గుంట మధ్యలో విసిరేస్తాను. మీరు లేదా మరే ఇతర వ్యక్తి అయినా ఈ గుంట నుండి బయటకు తీసుకురాగలిగిన రోజు మీరు నా చెర నుండి విముక్తి పొందుతారు. మరియు నేను చెడు మాయాజాలం చేయడం శాశ్వతంగా ఆపేస్తాను.
ఏం చేశారు మీరు? నేను మీ భార్యను కదూ?
ఇప్పుడు నువ్వు నాకు కావాల్సింది చేయి. వయలిన్ నేర్పించడం మొదలుపెట్టు, లేకపోతే మీ ఊపిరి ఆగిపోతుంది.
అయ్యో దేవుడా, నన్ను ఒక కష్టం నుంచి తీసి నువ్వు మళ్ళీ ఇంకొక కష్టంలో వేశావు కదా. నన్ను కాపాడేవాళ్లే ఎవరూ లేరా? అలా అనుకుంటూ చాలా బాధపడింది సలోని. ఒకరోజు బయట కూర్చుని వయలిన్ వాయిస్తూ ఉన్న మొక్క మీద పడింది అమ్మాయి కన్ను. అక్కడికి వెళ్ళి దాన్ని చూసింది. అక్కడున్న గింజలు మిగతా గింజల కన్నా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అవి ముట్టుకోగానే అవి మాట్లాడటం మొదలుపెట్టాయి. మీకు చాలా చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నా. మెజిషియన్ ఇచ్చిన శాపం వల్ల, మీరు ముట్టుకోవటం వల్ల నేను శాప విముక్తురాలునయ్యాను. అదెలాగా? ఆ మెజిషియన్ నన్ను ఖైదు చేశాడు. ఇంకా తను వేసిన ప్రాంతంలో నేను కనుక పెరక్కపోతే నన్ను చంపేస్తా అన్నాడు. నేనేం చేస్తా చెప్పు? అయినా మీకేమన్నా కావాలంటే నన్ను తప్పకుండా అడగండి. గింజలు చెప్పిన మాటలు విని సలోని ఆలోచిస్తుంది. నా ప్రాణాలు ఆ గొయ్యలో పడేసిన గొలుసులో దాగున్నాయి. నేను నిన్ను ఆ గుంటలో పడేస్తే వెంటనే నువ్వు ఒక మొక్క కింద అయ్యి పెద్ద చెట్టు కింద ఈ గొలుసుని బయటికి తీసుకురా. తప్పకుండా నేను అలాగే చేస్తాను. మీరు ఆ రోజు కోసం వెయిట్ చేయండి అంతేను. మరుసటి రోజు ఆ మెజీషియన్ ఇంకా సీతాకోకచిలుక ఇంకో రాజ్యానికి వెళ్తారు. అక్కడ మెజీషియన్ ఆలోచించేదాన్ని చూసి చిలుక ఇలా అడుగుతుంది.
ఏం ఆలోచిస్తున్నారు నా మాస్టారు? నేనేం ఆలోచిస్తున్నానంటే మన వెనుక ఆ పిల్ల గోతులు ఏం తవ్వడం లేదు కదా. మీరు మెజిషియన్ కదా మాస్టారు, మీరు మీ మాయతో కనుగొనండి. లేదు నా చిలుక, సలోని వయోలిన్ మాధుర్యంతో నా దూరదృష్టిని కోల్పోయాను.
అలా అంటూ ఆ మెజీషియన్ తన పనిలో పడిపోతాడు.
ఇక్కడ ఆ గింజల నుంచి పెరిగిన చెట్టు పెద్దదయ్యి పెద్ద వృక్షం కింద మారుతుంది. ఆ చెట్టుకున్న కొమ్మలు పెద్దవయ్యి బయటికి వస్తాయి. సలోని చూస్తూ ఉండగా దానికి సలోని ప్రాణాలున్న గొలుసు బయటకొస్తుంది. సలోని అది తీసుకుని ఇలా అంటుంది, చాలా ధన్యవాదాలు నీకు. ఇప్పుడు ఆ క్రూరమైన మెజీషియన్ నుంచి నాకు విముక్తి కలుగుతుంది. ఇంకా మీకందరికీ కూడాను. మీరు అస్సలు ఆలస్యం చేయొద్దు. ఆ మెజీషియన్ వచ్చే లోపల ఆ గింజలున్న సంచిని మొత్తం కాల్చేయండి. అప్పుడు వాటికున్న శాపం అంతా పోతుంది ఇంకాను. సలోని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గింజలన్నిటినీ తీసుకుంటుంది. వీటిని ఇప్పుడే కాల్చేస్తా. అలా చేస్తూ ఉంటే కాసేపట్లో అక్కడికి ఆ మెజిషియన్ వస్తాడు. కాలిపోతున్న గింజల్ని చూసి వాటిని కాపాడటానికి పరిగెడతాడు.
లేదు,
కాని ఆ మెజిషియన్ వచ్చే లోపలే అక్కడున్న గింజలన్నీ కాలి బూడిదైపోతాయి. ఆ గింజలన్నీ కాలిపోగానే ఆ మెజిషియన్కి ఉన్న శక్తులన్నీ కూడా వెంటనే పోతాయి. సలోని కూడా ముక్తురాలైపోతుంది.
నువ్వు ఇలా ఎందుకు చేసావు? నా మంత్రశక్తి అంతా పోయింది. ఇప్పుడు నేనేం చేయాలి?
అప్పుడు సలోని అతనికి అర్థమయ్యేలాగా చెప్తుంది, ప్రపంచంలో ఇంకా చాలా మంచి పనులున్నాయి మనం బతకడానికి అని, ఇంకా మనం అందమైన జీవితాన్ని గడపచ్చని. ఇంకేముంది, వాళ్ళిద్దరూ ఆ రోజు నుంచి వాళ్ళ జీవితాన్ని సుఖంగా గడపసాగారు.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment. If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.